హలో ఫ్రెండ్స్, వ్యవసాయానికి, పబ్లిక్ హెల్త్కి, ఎన్విరాన్మెంట్కి డైరెక్ట్ సంబంధం ఉంటుంది. వ్యవసాయంలో ఏం జరుగుతుందో ఆహారంతో పాటు ఆ అవశేషాలు కూడా మన ఆహారంతో పాటు వచ్చి ఇటు ఎన్విరాన్మెంట్ని, ఇటు ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న టైంలో ప్రభుత్వాలు చిన్న చిన్న పనులు చేయడం ద్వారా ఒక గొప్ప మార్పు తీసుకురావచ్చు. మనం చూస్తే ఇవాళ ఒక గ్రామంలో వాడే ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎకరాల పొలం ఉన్న ఒక గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుంటే మనం కొన్ని శాంపిల్స్ చేస్తే దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల ఎరువులు, పురుగు మందులు వాడుతున్నారు అక్కడ. అంటే ఈ ఎనిమిది కోట్ల రూపాయల ఎరువులు, పురుగు మందులు ఇటు సాయిల్ని పాడు చేస్తున్నాయి, అలానే ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. అసలు ఒక ఎకరంలో ఏం పంట వేస్తున్నారు, ఆ పంటకి ఎరువులు ఎంత వేయాలి, పురుగు మందులు ఎంత వేయాలి, అలానే వేసిన ఎరువుల్ని ప్లాంట్ ఎంతవరకు తీసుకోగలదు, ఈ కనీస అవగాహన మనం కల్పించలేకపోతున్నాం. ఆశ్చర్యం ఏంటంటే ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాం, ప్రతి వాళ్ళ చేత ఓట్లు వేయించగలుగుతున్నాం, చాలామందిని, లక్షలాది మందిని మీటింగులకు తీసుకురాగలుగుతున్నాం. ఇవన్నీ మొబిలిటీ అవుతుంది కదా. ఇంత చైతన్యమైన ఎరాలో, ఇంత సోషల్ మీడియా ఎరాలో, ఇంత ఓవర్లోడెడ్ కమ్యూనికేషన్ ఎరాలో ఇలాంటి అవగాహన కల్పించలేకపోతే భవిష్యత్తు ఏమవుతుంది, భవిష్యత్ తరాలు ఏమవుతాయి అనేది భయం వేస్తూ ఉంది. మనం చూస్తే జనరల్గా డోసేజ్ ఒక మోడల్ ఒకటి ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్. అందరూ ఒకవేళ ఆర్గానిక్గా రాకపోతే integrated pest management, plant intake ఎంత ఉంటుంది, ఒక రైతు రైతు వేసే పంటను బట్టి అతనికి ఏం ఇన్పుట్స్, ఆ ఎన్ని ఎకరాల్లో వేస్తున్నారు, ఏ పంట వేస్తున్నారు, ఆ పంటకు కావాల్సినటువంటి ఐపీఎం మోడల్లో ఇన్పుట్స్ ఏమున్నాయో అంతవరకు ఇన్పుట్స్ గవర్నమెంట్ ఇస్తే, ఫర్టిగేషన్ కానీ పెస్ట్ మేనేజ్మెంట్ కానీ ఆ ఇన్పుట్స్ కనుక గవర్నమెంట్ ఇస్తే ఏమవుతుందంటే రైతుకి కూడా భరోసా ఉంటుంది. డబ్బులు ఇచ్చే బదులు ఆ ఇన్పుట్స్ ఇస్తే, విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఇచ్చేస్తే రైతుకి భరోసా ఉంటుంది. ఎక్కువ ఇవ్వరు కాబట్టి, ఒక రేషన్ లాగా ఇస్తారు కాబట్టి, లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి ఆ లిమిటెడ్ అవైలబిలిటీలోనే వాడుకుంటారు. సో ఇది బేస్డ్ ఆన్ the land కానీ, అలానే కౌలుదారుల ప్రకారంగా కానీ ఏదో ఒక మోడల్ పెట్టుకుని అంతవరకు చేస్తే యూసేజ్ చాలా వరకు తగ్గుతుంది, అన్నెసరీ యూసేజ్. విచిత్రంగా కొన్ని క్రాప్స్లో ఒక బ్యాగు డిఏపి సరిపోతుంది అనుకుంటే దాదాపు ఫైవ్ టు టెన్ బ్యాగ్స్ వాడుతున్నారు. దీని ద్వారా సాయిల్స్ అంతా ఎసిడిక్ అవుతున్నాయి. దానికోసం ఇంకా మోర్ ఇన్పుట్స్ చేయాల్సి వస్తూ ఉంది. అలానే దాన్ని అట్రాక్ట్ చేస్తూ చాలా పెస్ట్స్ వస్తున్నాయి. అవన్నీ మళ్ళా అగైన్ ఫుడ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఆ గ్రెయిన్స్ కానీ ఫుడ్ ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ పల్సెస్ కానీ ఇవన్నీ డైరెక్ట్గా పబ్లిక్ హెల్త్ని ఇంపాక్ట్ చేస్తాయి. కాబట్టి ఓవరాల్గా టోటల్ ఎకోసిస్టమ్ అంతా దెబ్బతింటుంది. కాబట్టి ఇన్పుట్స్ ఏమి ఇవ్వాలి అనే దాని మీద ఎంత ఇవ్వాలి, ఎన్ని ఎకరాల సాగులో ఉంది, దానికి ఏం అవసరం అనే ఒక డేటా ప్రభుత్వానికి తయారు చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇవాళ కులగణన చేస్తున్నారు, అలానే ఓటర్లు ఎంతమందో చూస్తున్నారు, ప్రతి ఇంటికి పెన్షన్లు ఇవ్వగలుగుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ప్రొడక్టివిటీ పెంచేది, లాంగ్ రన్లో అగ్రికల్చర్ ఇన్కమ్ని ఇంపాక్ట్ చేయకుండా ఉండేది, ఇవన్నీ ఐపీఎం మోడల్ కిందకే వస్తాయి. కాబట్టి ఈ ఇంటిగ్రేటెడ్ మోడల్లో based on the land size, based on the crop, at the same time inputs ఇవ్వడం, అవుట్పుట్ తీసుకోవడం. అలానే అవుట్పుట్ తీసుకునేటప్పుడు కూడా గ్రామం ఒక యూనిట్గా తీసుకొని శాంపిల్స్ కనుక తీసుకుంటే రెసిడ్యూ లెవెల్స్ని బట్టి దానికి ఒక red mark, yellow mark, green mark లాగా పెట్టుకొని రెసిడ్యూ లెవెల్ కనుక లోగా ఉంటే దానికి ఒక గ్రీన్ మార్క్ ఇచ్చేసి ఆ ప్రొడ్యూస్కి డెఫినెట్గా కొంత వాల్యూ ప్రైస్, ఎక్కువ ప్రైస్ ఇచ్చేసి, అలానే ఎల్లో ఉన్నదానికి ఒక మీడియం ప్రైస్ ఇచ్చేసి రెడ్ ప్రైస్కి ఒక ఇండికేషన్ లాగా పెడితే వాళ్ళకి ఇన్కమ్ రాదు కాబట్టి, ఉపయోగం లేదు కాబట్టి స్లోగా ఫార్మర్స్ కూడా దాని యూసేజ్ తగ్గిస్తూ ఉంటారు. అందుకని ఖచ్చితంగా ఈ మోడల్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే వ్యవసాయాన్ని కాపాడుకోవాలనుకున్నా, రైతుల్ని కాపాడుకోవాలనుకున్నా, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలన్నా, ఎన్విరాన్మెంట్ కాపాడాలన్నా ఇలాంటి గ్రామం యొక్క యూనిట్గా తీసుకొని ఈ చర్యలు తీసుకుంటే బాగుంటుంది. Thank you.